ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు అయితే మీ ముందుకు ఎప్పటిలాగే సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. అది ఏ వీడియో అంటే మీరు తమ్నైల్లో ఆల్రెడీగా చూసుంటారు. అవునండి
ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక నా విన్నపం అండి. మీరు కానీ ఒకవేళ ఈ వీడియోకి కామెంట్ చేయాలనుకుంటే వీడియో పూర్తిగా చూసి అప్పుడు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఎందుకు అని అంటారా?
ఈ వీడియో మీరు చూసే విధానం బట్టి ఒక పాజిటివ్ అనిపించవచ్చు, ఒకటి నెగిటివ్ అనిపించవచ్చు అండి. అందుకోసమే వీడియో పూర్తి చేసి కామెంట్ చేసిన వాళ్ళు చేయండి. ఇంకెందుకు ఆలస్యం అండి, వీడియోలోకి వెళ్దాం రండి. ఇప్పుడైతే మా ప్రయాణం కొనసాగిస్తున్నామండి. చూడండి ఎంత పచ్చగా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నది మా ఊర్లో ఉన్న పొలాలండి. అవి కింద నుంచి తీస్తాను, వ్యూ చాలా బాగుంటుంది. ఇప్పుడు అక్కడ కనిపిస్తుంది కదా అండి, అది చెరువు అండి. ఇది చూడండి, ఆ లోపల ఉన్న మొక్కలు తూటుబుడ్లు అంటాము, వాటి నిండిపోయాయి.
ఇక్కడ నుంచి చూడండి పొలాలు చాలా అందంగా కనిపిస్తాయి.
ఇక్కడ నుంచి చూడండి పొలాలు చాలా అందంగా కనిపిస్తాయి.
చూడండి ఫ్రెండ్స్,
చూడండి ఫ్రెండ్స్,
వ్యూ అయితే నాకు నచ్చింది, ఎక్సలెంట్గా ఉంది. మీకేమనిపిస్తుందో చూడండి. సో మేమైతే ఈరోజు మేము రేషన్ తీసుకోవడానికి వెళ్తున్నాం అనమాట మా పంచాయతీకి. చూడండి, అప్ అప్పట్లో అప్పటి ప్రభుత్వం హయాంలో అయితే ఆ ఊర్లోకి తెచ్చేవాళ్ళు, అక్కడే తీసుకునే వాళ్ళం అనమాట. ఒక్కొక్క ప్రభుత్వానికి ఒక్కొక్క రూల్ ఉంటుంది కదా, మనం ఎవరిని తప్పు పట్టలేమన్నమాట. ఎవరు రూల్ వాళ్ళు, మనం ఎక్కడ రమ్మంటే అక్కడ వెళ్ళాలి, తీసుకోవాలి. అందుకోసమని మేము వెళ్తున్నాము బియ్యం తీసుకోవడానికి. మేమైతే వెళ్ళే దారంతా పచ్చదనంతో నిండి ఉందన్నమాట. నాకైతే చాలా బాగుందన్నమాట, నచ్చింది. మీరు కూడా ఈ పచ్చదనాన్ని చూసి నచ్చుతుందని అనుకుంటున్నాను అనమాట. ఒకసారి మా రోడ్డు చూడండి ఫ్రెండ్స్, పగిలిపోయాయి. ఈ రోడ్డు వచ్చి దాదాపుగా ఏడు సంవత్సరాలు అవుతుంది, పగిలిపోయాయి అన్నమాట చాలా. చూడండి చూడండి ఫ్రెండ్స్, మేము వెళ్తుండగానే దారిలో దారి పక్కన ఒక పండు అయితే కనిపించింది. చూడండి, ఈ పండు చూసారా? ఈత పళ్ళు అండి, కానీ ఇది బ్లాక్గా ఉందట, బ్లాక్గా ఉందండి. ఎప్పుడైనా ఈ ఈత పళ్ళు చూసారా? చూడండి, దీని టేస్ట్ అయితే చెప్తాను ఎలాగుందో. చూడ్డానికి చాలా బ్లాక్గా ఉందన్నమాట, కానీ టేస్ట్ చూస్తాను. ఇలాంటి పళ్ళు చాలానే ఉంటాయి మా గిరిజనులు. చాలా తీయగా ఉంది, టేస్ట్ చేసి చూసాను, బాగుంది. ఇప్పుడైతే మేము మెయిన్ రోడ్డుకి వచ్చేసాము. ఆ మెయిన్ రోడ్లో వెళ్ళి మేమైతే రేషన్ తీసుకోవడానికి వెళ్తున్నాము. అక్కడ వెళ్ళి రైట్న తిరగాలన్నమాట, పైకి వెళ్ళాలి మీదికి. ఇప్పుడు నేను నడిచి వెళ్తున్నానండి, అందుకోసమే కెమెరా అలా కదులుతుంది. ఫోన్ తోటి తీస్తున్నాను అనమాట నేను వీడియో. ఇక్కడ చాలా టర్నింగ్ పాయింట్ అండి.
జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక్కడ ఎక్కువగా యాక్సిడెంట్ జరుగుతూ ఉంటాయి ప్రతి సంవత్సరాన. ఈ టర్నింగ్లో వచ్చేవాళ్ళు చాలా ఎలా వస్తారంటే ఫాస్ట్గా వచ్చి అది స్లో చేయరు, బ్రేక్ పట్టరు. ఆ ఫాస్ట్గా వేగంతో అలా అదే టర్నింగ్ అనేది కోస్తారు. దానివల్ల యాక్సిడెంట్ అనేది అయిపోతుంటుంది. ఇక్కడ చూడండి ఎంత టర్నింగ్ ఉందో. పైన ఉన్న వాళ్ళు ఎవరు ఏ వెహికల్ వస్తుందో మనకి తెలియదు, పైనుంచి వచ్చే వాళ్ళు కింద ఏ వెహికల్ వస్తుందో ఎవరు వస్తారో తెలియదు అనమాట. యాక్సిడెంట్ అయినా అయినా కానీ అలాగే ఎప్పుడు ఫాస్ట్గా వస్తుంటారు కొంతమంది కొంతమంది అయితే. చూడండి రోడ్డు పక్కల అయితే ఇరువైపులా మొక్కలు అనేది ఉడిశారు. ఈ మొక్క చూడండి, చూడండి వర్షాక మొక్కలు ఉడిశారు, బాగానే పెరిగాయి అన్నమాట. ఒక్కటి కూడా చనిపోలేదు.
అప్పుడు ఉడిసేటప్పుడు మొక్కలే కానీ ఇప్పుడు సెటిల్ అయ్యాయి.
చూడండి చూడండి వర్షాక. నేనైతే ఆక్సిజన్ కోసం ఏమో ఉడిసి ఉంటారు అనుకుంటున్నాను, నాటుకొని నాటారు అనుకుంటున్నాను. మీరే ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇలాంటి రోడ్డు పక్కన ఇలాంటి చెట్లు ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే చెడు వాయువు అంతా వెహికల్స్ వదులుతాయి కదా.
దాదాపుగా
అయితే మేము చేరుకున్నాం ఫ్రెండ్స్. చూడండి ఒక బిల్డింగ్ కనిపిస్తుంది కదా, ఆ బిల్డింగు ఒక రైతు భరోసా అని కట్టారనమాట పోయిన ప్రభుత్వంలో. ఇంకా అది పూర్తి కాలేదన్నమాట, పూర్తి చేయలేదు. చూడండి బిల్డింగ్ ఎలా ఉందో.
ఇదేనండి ఊరు, మా పంచాయతీ ఊరు గొయ్యిదండి ఇది. ఇప్పుడైతే డీలర్ షాప్కి చేరుకున్నామండి. ఇదండి ఇప్పుడు బియ్యం ఇస్తున్నారండి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము రేషన్ బియ్యం తీసుకున్నామండి. ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాము. చూడండి తీసేసుకున్నాము. ఇది ముప్పై కేజీలు అండి. దాదాపుగా మా ఊరు నుంచి మా పంచాయతీకి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్లు. సాయంత్రం కాబట్టి పర్వాలేదండి, ఎలాగొకలాగా తీసుకెళ్తున్నాము. అదే కానీ మధ్యాహ్నం లేదా ఉదయం అయితే దోలు తీరిపోద్ది. ఎందుకంటే ఉదయం అనుకోండి అప్పుడే ఎండ అనేది మొదలవుద్ది. ఒక వెళ్ళి అది తంబు వేసేసరికి బియ్యం ఇచ్చేసరికి వచ్చే ఇంటికి వచ్చేసరికి తొమ్మిదో పది అవుతుంది. అప్పటికి బరువు తోట ఏటి వస్తామండి, ఎండ కదా. ఇటు పక్క చెమట ఉక్క అలా పెడుతూ ఉంటుంది, చాలా కష్టంగా ఉంటుంది అనమాట. సాయంత్రం అయినప్పటికీ చాలా చెమటలేస్తుంది నాకైతే. చూడండి మేమైతే దగ్గర అనుకోండి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్, కానీ కొండల్లో నివసించే ఆదివాసులు అయితే చాలా కష్టం అండి. వచ్చేటప్పుడైతే ఖాళీ చేతులతో వస్తారు, కానీ వెళ్ళేటప్పుడైతే చాలా ఘాటి ఒక పక్క, ఇంకా బరువుతోటి కష్టంగా ఎక్కు ఎక్కిస్తూ ఉంటారు. వాళ్ళ కోసం నా వాళ్ళ కోసం నేను ఆలోచిస్తే చాలా బాధ బాధేస్తుంది అనమాట.
వెహికల్ ఉన్న వాళ్ళైతే పర్వాలేదండి, బండి మీద ఎక్కించుకొని వాళ్ళ రేషన్ని తీసి రేషన్ బియ్యాన్ని తీసుకెళ్తారు. కానీ అందరికీ బండి ఉండదు కదా. అప్పుడు పోయిన ప్రభుత్వం, గత ప్రభుత్వంలో అయితే మనకి ఇంటి దాకా ఊర్లోకి వచ్చి రేషన్ బియ్యాన్ని అందించేవారు. అది అలవాటు అయిపోయాము. ఇంకా పాత రోజులు ఇప్పుడు మొదలయ్యాయి అనుకోవాలి. నేను ఎక్కడ తప్పులు ఉన్నట్లయితే క్షమించండి ఫ్రెండ్స్, ఇలా అనుకో అనుకో అంటున్నాడని. మీరు ఏమనిపిస్తుందో కామెంట్లో చెప్పండి. ఇప్పుడైతే ఊరికి దగ్గర అయ్యాం ఫ్రెండ్స్. అయితే సగంలో, ఊరు సగంలో మా అమ్మగారు అయితే వచ్చారు. నేను మోసిన బియ్యం మూటనైతే అమ్మగారు వస్తా అన్నది. ఎంత పైకి ఒకసారి చూడండి, నాకైతే నచ్చింది వ్యూ. ఇప్పుడు విమానం వెళ్ళిందనమాట. మా చిన్నప్పుడు అలా విమానం వెళ్తుంటే ఎంతో ఆనందపడేవారం అనమాట. అది విమానం రోడ్డు అనుకునే వాళ్ళం మా పొగని చూసి. ఇంకొకసారి పైకి చూడండి ఫ్రెండ్స్, ఒక బొట్టులా కనిపిస్తుంది కదా, ఒక అది సందమామ అండి. అందంగా కనిపిస్తుంది కదా ఈవినింగ్ పూట. ఈవినింగ్ పూట అలా సందమామ కనిపిస్తే నాకు బాగా నచ్చుతుంది. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్లో చెప్పండి. చూడండి.